నా సంతకం ఈ లెటర్ అనేది కాదు, ముఖ్యమంత్రి మీద క్రిమినల్ కేసు పెట్టాలి ఫస్ట్. నా లెటర్ తీసుకొచ్చిన జాతీయ పార్టీ, కేంద్రంలోని అధికార పార్టీ, టీఆర్ఎస్ పార్టీకి మెడల్ వచ్చే పార్టీ, రాష్ట్ర ముఖ్యమంత్రి మెడల్ వచ్చే పార్టీ, అటువంటి పార్టీ లెటర్ అని తయారు చేయడము, సంతకం ఫోర్జరీ చేయడము. నేను సంతకం చేసి ఇప్పుడు చూపెడతాం ఆ సంతకం. ఇక చూపెట్టాను ఒక్కసారి సంతకం చూపెట్టి మళ్ళీ మీరు ఫోర్జరీ చేయకూడదు ఎవరు. ముఖ్యమంత్రి మొత్తం మళ్ళీ ఫోర్జరీ చేస్తాడు. ఇది నా సంతకం. ముఖ్యమంత్రికి ఇప్పుడు నమ్మకం లేకుంటే నా ఎన్నికల్లో ఏదో కాపీ ఉంటుంది. ముఖ్యమంత్రి చాలా సందర్భాల్లో ఫామ్ హౌస్ దాన్ని బయటకు ఎత్తాడు కాబట్టి ఆయనకు చాలా లేఖలు రాస్తాను నేను. ఆ లేఖలు తెప్పించుకుంటే వచ్చి చూడమని చెప్పారు ఒకసారి. గౌరవాన్ని ఇది కూడా ఫోర్జరీ చేసే స్థాయికి వచ్చిందంటే ఎందుకంటే సిగ్గుచని కోరి కాదు. నా సంతకాన్ని ఫోర్జరీ చేసిన సంతకాన్ని పత్రికలకు విడుదల చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి మీద వెంటనే క్రిమినల్ చర్యలు చేపట్టాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి తనకు లేఖలు రాసిన నేను, అవి ఉన్నాయో పోయిన ఎక్కడ పెట్టిండు అవి. నేను రాష్ట్ర ముఖ్యమంత్రి లేఖలు రాసిన, గవర్నర్ గారు రాసిన, ప్రధానమంత్రి గారు రాసిన, మళ్ళీ సిఎస్ కు రాసిన, ఆ లేఖలు తెప్పించుకోండి. ఈ సంతకము ఆ సంతకము నాది అయితే కొంచెమన్నా దానికి దీనికి సంబంధం ఉంటే, లేకుంటే ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలి. మన ముక్కు రావంటే ముక్కు గద్ద ముక్కు మనకు అబ్బాయి ఉపయోగపడుతుంది అన్నది. అంటే ముక్కు పోతే మా ముక్కు లేని ముఖ్యమంత్రి ఇప్పటికే తలకాయని ముఖ్యమంత్రి అయిపోయాడు. ఇంత అబద్ధాలు ఆడితే ఇంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా అన్న? కాబట్టి ఇంత నీచమైన ఆలోచనతో అడ్డదారులు గెలుస్తున్నారు. ఈ సంతకం కూడా నాదంటున్నా, ఈ సంతకం నాది కాదు కాదు అంటున్నా. నేను ప్రమాణం చేస్తా, ముఖ్యమంత్రి ఈ సంతకం నాదే ప్రమాణం చేయాలి. సరే, పైసలు ఇస్తే పక్క పెడదాం. ఇలా వరదల పైసలు ఇస్తే పక్క పెడదాం. ఇవాళ ఈ సంతకము నాది కాదు అని చెప్పి నేను భాగ్యలక్ష్మి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తా. ఈ సంతకం నాదే, ఈ లెటర్ యాడ్ భారతీయ జనతా పార్టీది అని చెప్పి ముఖ్యమంత్రి వచ్చి భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గర ప్రమాణం చేస్తాడా? డేటు టైము డిసైడ్ చేయమని ముఖ్యమంత్రి గారిని. ఆయన ఎప్పుడు సోయికొస్తే అప్పుడు, నాకేం పని లేదు, నాకైతే ఎప్పుడు సోయికొస్తే అప్పుడు. సిగ్గుండాల రాష్ట్ర ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రి స్థానంలో వ్యక్తి, ఇది రాష్ట్ర అధ్యక్షుందా కాదా? ఫోర్జరీ చేసిన సంతకాన్ని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి పత్రికలకు విడుదల చేసిందంటే చరిత్రలో మిగిలిపోతాడు రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇట్లా ఎన్ని డాక్యుమెంట్స్ తయారు చేసిండు, అందుకే ధరణి అంటున్నాడు, ఇంకో పోటీ అంటున్నాడు. ఇంకా ఇట్లా ఎన్ని సంతకాలు తయారు చేసిండు, ఎన్ని ల్యాండ్ కబ్జా చేసిండు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఎంతమంది దోసుకున్నాడు. రాష్ట్ర సంపాదన ఎడవిసుకోబెట్టిండు, ఫామ్ హౌస్ పెట్టుకున్నాడా, ప్రగతి భవన్ పెట్టుకున్నాడా? ధనిక రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రాన్ని ఎందుకు మార్చిండు? ఆర్టీసీ కార్మికులకు ఫస్ట్ క్లాస్ జీతాలు వస్తుండే, ఎప్పుడు వస్తుందో తెలియదు. పెన్షన్దారులకు ఆర్టీసీ పెన్షన్ ఇస్తలేడు, ఉద్యోగస్తులు ఎప్పుడు జీతాలు వస్తుందో తెలియదు. రైతు బంధు అన్నాడు, ఎన్నికలప్పుడే రైతు బంధు. హైదరాబాద్లో గోకుల్ చాట్లో బాంబులు వేసింది ఏ నా కొడుకు ఇవ్వాల్సిండు? లుంబిని పార్క్ లో బాంబులు వేసింది ఎవడు? వారికి షెల్టర్ ఇచ్చింది ఎవరు? పాత బస్తీకి ఎవరికి అడ్డా మారింది పాత బస్తీ? ఎవరికి స్థావరాలుగా మారింది పాత బస్తీ? స్థావరాలు ఇచ్చేటోడు ఎవడు? ఉగ్రవాదులను పెంచి పోషించేది ఎవడు? భారత్ మాతాకి జైన్ ఎవడు? జాతీయ గీతాన్ని ఆలపించేదోడు? వందే మాతరాన్ని ఆలపించేదోడు? దేశద్రోహుల సంతాప సభ నిర్వహించేదోడు? దేశద్రోహులుగా మన శవయాత్ర నిర్వహించేదోడు? ముఖ్య స్పష్టం చేయాలి ముఖ్యమంత్రి.
డిసెంబర్ రెండో వారంలో టీఆర్ఎస్ జాతీయ తెలుగు జాతీయ పార్టీ సమావేశం.
ఎన్నికలు వచ్చినప్పుడే గుర్తొస్తాయి పాపం ఆయనకు. లైవ్ లో ఉండాలి కదా ముఖ్యమంత్రి. మర్చిపోయారు తెలంగాణ రాష్ట్రంలో ఉండడా లేదా ముఖ్యమంత్రి రాష్ట్రానికి, కానీ లైవ్ లో ఉన్నా అని చెప్పుకోవడానికి మళ్ళా దుబ్బాకలు అయిపోయారు. దుబ్బాకలా నువ్వు దేశ నాయకునువా రాష్ట్ర నాయకునువా, దుబ్బాకలు ప్రజలు గుణపాఠం చెప్పారు. నీ అహంకారం దెబ్బతీశారు, నీ గడీలు బద్దలు కొట్టి కాబట్టి సాడేస్తారు. అందుకే అహంకారం ఉండద్దు. ప్రజలు ఇచ్చిన తీర్పును శిరసా వహించాలి. భారతీయ జనతా పార్టీ హైదరాబాద్లో శాంతి భద్రత సమస్యలు సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తుందని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యాఖ్యానిస్తే ఎంఐఎం పార్టీకి మేయరిస్తా అన్నాడు. అందుకే హైదరాబాద్ భాగ్యనగర ప్రజలు అందరూ గుండె చేసుకుంటున్నారు, కళ్ళు మూసుకుని ఊహించుకుంటారు, అరే ఎంఐఎం పార్టీ మేయర్ ఉంటే భాగ్యనగర్ పరిస్థితి ఏంది అని చెప్పి ఆలోచించుకుంటున్నారు. దడద సాడింది వాళ్ళకు. అందుకే టీఆర్ఎస్ ధరలు ఊడుస్తారు ఈసారి. ఆలోచిస్తారు రాష్ట్ర భాగ్యనగర ప్రజలు టీఆర్ఎస్ పార్టీ పిచ్చోళ్ళు కాదు. వీళ్ళు వేస్తున్న పగటి వేషాలను చూసే ఆ పగటి వేషాలు బాధపడుతున్నారు, మాకు పోటీదారులు అయిపోయారని చెప్పి. నేను కలిసిన బేగంపేటలో, మా కరీంనగర్ కలిసిన బేగంపేటలో వచ్చాక పాపం పగటి వేషాలు వేస్తూ ఉంటారు వాళ్ళు. అరే ఏందన్నా కనబడతలు ఈ మధ్య అన్న, ఈ అన్న కేసీఆర్ పుట్టగొట్టిను అన్నాడు. ఎందుకే అంటే సార్ అంత మధ్యాహ్నం పూట పోతుంది సార్, అందరు ఇళ్లలో పడుకున్న పోయి పగటి వేషాలు ఎద్దు, మాకు ఇంత వాళ్ళు భిక్ష ఎదురు, మాకు బియ్యమో పైసలు ఇద్దరు, మా కుటుంబాన్ని పోషించుకునే వాళ్ళం. ఇప్పుడు టీఆర్ఎస్ వచ్చాక వాళ్ళు మర్చిపోయారు సార్, వాళ్ళే మాకన్నా ఎక్కువ అంటిస్తారట. అంటే పగటి వేషాల పూట కూడా టీఆర్ఎస్ పార్టీ కొట్టారు.
అట్లా ఇప్పుడు ఎన్నికలు రాగానే మళ్ళీ వస్తున్నారు. మాకు అహంకారం లేదు, మాకు గడీలు లేవు మా పార్టీకి, మరి పైసలు లేవు. ఇప్పటికే నేను మళ్ళీ హెచ్చరిస్తున్నా, అనేక కార్పొరేట్ సంస్థలు ఇలా టీఆర్ఎస్ పార్టీని పెంచి పోషిస్తున్నాయి, ఆర్థికంగా సహకరిస్తున్నారు. మీరు ప్రభుత్వం ఉంది అని భయపడి చేస్తే తప్పకుండా నెక్స్ట్ వచ్చేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. దయచేసి జాగ్రత్తగా ఉండండి. టీఆర్ఎస్ పార్టీకి పైసలు ఇస్తే అది ఎంఐఎం పార్టీకి ఇచ్చినట్టే, టీఆర్ఎస్ పార్టీకి ఆర్థికంగా సాయం చేస్తే ఎంఐఎం పార్టీకి ఆర్థిక సాయం చేసినట్టే. మీరిచ్చిన పైసలను ఎంఐఎం పార్టీకి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవ్వడం వల్లనే బీహార్లో 5 సీట్లు గెలిచారు. కాబట్టి మీరిచ్చే పైసలకు సార్థకత లేదు ఆడ. తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణలో పేద ప్రజలకు, దేశానికి ఉపయోగపడుతున్నటువంటి మీరిచ్చే నిధులు దేశ ద్రోహుల పంచన చేరుతున్నాయి. దేశవ్యాప్తంగా ఎంఐఎం పార్టీని విస్తరించే ప్రయత్నం రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్నాడు. దాన్ని టీఆర్ఎస్ పార్టీకి ఆర్థికంగా సాయం చేసినటువంటి సంస్థలు గుర్తుంచుకోవాలి. పక్కా ఫిర్యాదు చేస్తాం. ఫిర్యాదు చేసిన రాష్ట్రం చట్టం పనిచేస్తలేదన్న, తప్పకుండా ఫిర్యాదు చేస్తాము, లీగల్గా మేము కేసు చేస్తాం. రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తాం. ముఖ్యమంత్రికి ఎట్లా వస్తుందో ముఖ్యమంత్రి వెంటనే అరెస్ట్ చేయాలి, క్రిమినల్ కేసు పెట్టాలి ముఖ్యమంత్రి మీద, పెట్టి ఇంటరాగేషన్ చేయాలి, ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఒక రాష్ట్ర అధ్యక్షుడి యొక్క పార్లమెంట్ ప్రజల చేత ఎన్నుకోబడ్డ పార్లమెంట్ సభ్యుని యొక్క లేఖను, సంతకాన్ని తెలుసుకోకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో వ్యక్తి ఏ విధంగా రిలీజ్ చేస్తాడు? కాబట్టి ముఖ్యమంత్రిని వెంటనే ఇన్వెస్టిగేషన్ చేయాలి. నీకు ఎట్లొచ్చింది, ఎవరిచ్చిర్రు, ఎవరి ద్వారా వచ్చింది? సంతకాలే పూర్తి చేసిందంటే అంటే నాకు అలవాటు. అంతకుముందు పాస్పోర్ట్లో బ్రోకర్ ఉండే రాష్ట్ర ముఖ్యమంత్రి, పాస్పోర్ట్లో బ్రోకర్ ఉండే, అప్పుడు అన్ని సంతకాలు ఫోర్జరీ చేస్తుండే, యువకుల పుట్టగొట్టిండు కాబట్టి ఇలా అదే అలవాటు అయిపోయింది, మళ్ళీ ఫోర్జరీ చేసుకుని అలవాటు అయిపోయింది. పాస్పోర్ట్లో బ్రోకర్కు రాష్ట్ర ముఖ్యమంత్రి పదవులు ఇస్తే ఏముంటుంది? గట్టే ఉంటుంది పరిస్థితి. అదే బుద్ధి, ఆ బుద్ధి ఎడబోతుంది. నిజంగా బాధతో మారుతున్నా. ఒక రాష్ట్ర అధ్యక్షుడి సంతకాన్ని ఫోర్జరీ చేసిందంటే నేను చెప్తలేనన్నా, ఈయన పాస్పోర్ట్లో బ్రోకర్ అని చెప్పి నేను చెప్తలేను. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకుడు ఎంఎస్ఆర్ గారు, ఎం సత్యనారాయణ గారు, కేసీఆర్ గారి అత్తగారులో కుదురుపాకలో జరిగిన బహిరంగ సభలో క్లియర్గా చెప్పాడు. కేసీఆర్ గారి ఒక శ్రీమతి వాళ్ళ భార్య నా దగ్గరకు వచ్చి కాలు మొక్కింది, నా పెనిమిటిని తీసుకుపోయి జైలు నూకిర్రు, కానీ కాపాడానంటే ఎందుకు తీసుకుపోయారు అంటే పాస్పోర్ట్ దొంగ పాస్పోర్ట్ ఇచ్చిండట, అందుకే తీసుకుపోయి లోపల నూకిర్రు, కాపాడంటే ఈయననే కాపాడిండట. ఇది నేను చెప్పింది కాదు, ఎంఎస్ఆర్ చెప్పింది. మా అందరికీ తెలుసు, ఎంఎస్ఆర్ కూడా తెలుసు. అంటే ఏదో సంచలనాల కోసము కావాలనే ప్రజల దృష్టిని ఆకర్షించడానికి మంచి పనులు చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి మంచి పనులు చేస్తే మేము అన్నాం 10,000 ఇయ్యడం తప్పు పడతలేం, 10,000 సరిపోవు, నువ్వు ఏ లెక్కనిస్తున్నావు, ఇచ్చిన వాళ్ళ లిస్టు ప్రకటించడం మనం అంటున్నాం. దాన్ని పక్క పెట్టి బీజేపీ 10,000 ఆపేదంటే నేను నిజంగా సంతకం పెట్టి ఈ సంతకం అది పెట్టి సంతకం పెట్టి పోజర్ చేసారు. అసలు దర్జాలో కనీసం కొంచెం కూడా దానికి సంబంధం లేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మీద వెంటనే క్రిమినల్ కేసు చేపట్టాలి. మా కార్యకర్తల మీద చిన్న ఫేస్బుక్ లో పెడితే సుమోటో కేసులు బుక్ చేస్తారు. రాష్ట్ర డీజీపీ గారిని నేను అప్పీల్ చేస్తా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి చర్యలు తీసుకోండి, విచారణ చేపట్టండి. అంటే ఫామ్ హౌస్ ఉంటే ఫామ్ హౌస్ దగ్గర పోలీసులు తీసుకపోరి, ప్రగతి భవన్ పోలీసులు తీసుకపోరి. తీసుకపోయి లేఖ ఎట్లొచ్చింది, ఎవరిచ్చిర్రు, ఎవరి ద్వారా వచ్చింది, ఎట్లా ఇచ్చిండు, ఎట్లా రిలీజ్ చేసిండు. ఆ లేఖ నాదైతే, సంతకం నాదైతే నన్ను అరెస్ట్ చేయాలి. నేను ముందే నన్ను అరెస్ట్ చేసినే వస్తా. ముందే ఒకవేళ ముఖ్యమంత్రి నా మీద కేసు పెడితే బండి సంజయ్ చేసే ఆరోపణ తప్పు, ఈ లేఖ ఆయనదే అని ఆయన భావిస్తే నా మీద కేసు పెడితే నేనే పోలీస్ స్టేషన్కి వస్తా. నేను బెయిల్ కూడా తీసుకోను, నేను క్రిమినల్ కేసు అయితే బెయిల్ కూడా తీసుకోను, జైలు కూడా పోతాను నేను, నా తప్పైతే. ఈ ముఖ్యమంత్రి ఉన్న రోజులు బయటకు రాను. ఇంకేంది ముఖ్యమంత్రి బేఫికర్ ప్రశాంతంగా పాలన చేసుకునే విధంగా నేను సహకరిస్తా. దానికన్నా సిద్ధమా రాష్ట్ర ముఖ్యమంత్రి. కానీ ఇటువంటి చిల్లర ఆలోచన ముఖ్యమంత్రి మానుకోవాలి. నువ్వు భాగ్యనగర్లో ప్రజలకు ఏం చేస్తావు, ఏ విధంగా ఆదుకుంటావు? ఈయన ఆదుకోవడానికి నమ్మకం లేదు. మేనిఫెస్టో చూడండి మీరు.